హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు అయితే మన ఛానల్లో గో క్యాబేజీ అండి, cabbage curry లేదా బందు గోబీ అంటారనమాట. సో ఇది ఎలా చేయాలి అనేది అయితే వీడియోలో చూపించాను. అంతేకాకుండా కార్తీక మాసంలో నాన్ వెజ్కి ధీటుగా ఇలాంటి హెల్దీ రెసిపీస్ చేసుకొని తింటే కొద్దిగా ఎనర్జీ వస్తుంది, పూజలు చేసుకోవడానికి కూడా ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉంటారు. సో అది ఎలా చేయాలి అనేది అయితే ముందుగా దీనిని మనము వీడియోలో అయితే చూసేద్దాము. ఇది హెల్త్ పరంగా కూడా ఇది అనేక పోషకాలను, యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉండడం వల్ల ఇమ్యూనిటీ పవర్ని పెంచడంతో పాటు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ని ఏమైనా ఉన్నా కూడా అది తొలగించేస్తుంది. అంతేకాకుండా బరువు తగ్గడానికండి, బరువు వెయిట్ వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. సో నేనైతే వీడియోలో చూపించిన విధంగా క్యాబేజీని అయితే నేను నైటే కట్ చేసి పెట్టానండి. పిల్లలకు స్కూల్ ఉంటుంది, మార్నింగ్ హడావుడి అవుతుంది అనుకున్న వాళ్ళు ఈ విధంగా నేను కట్ చేసుకున్నట్లుగా నైటే కట్ చేసి పెట్టుకోండి, ఎలాంటి రిస్క్ లేకుండా ఉంటుందన్నమాట. సో నేనైతే నైట్ కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని అయితే ఒక బౌల్లోకి తీసుకొని ఆ మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొద్దిగా పావు స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించి చేసుకోవచ్చు లేదా డైరెక్ట్ అయినా చేసుకోవచ్చు అండి. బట్ నేను చేసిన రెసిపీస్కి నేను చేసిన ఈ రెసిపీకి అయితే మాత్రం క్యాబేజీని ఫస్ట్ మనం ఉడికించుకున్న తర్వాతనే చేయాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూసారు కదా, క్యాబేజ్ అయితే ఉడికిపోయిందండి. ఎంతవరకు ఉడికింది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఉడికించుకోండి. ఉడికించుకున్న దాన్ని అయితే స్టెయినర్లోకి లేదా ఒక జల్లి బుట్టలోకి అయితే ఫిల్టర్ చేసి పెట్టుకోండి. అలా ఫిల్టర్ చేసుకున్న దాన్ని సైడ్కి అయితే పెట్టుకోండి. నెక్స్ట్ నేను దాంట్లోకి అయితే రెండు టమాటాలు వీడియోలో చూపిస్తున్నాను కదా, శనగపప్పు అండ్ బఠానీలు అండి నైటే నానబెట్టాను అనమాట. సో ఈ విధంగా నానబెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది క్యాబేజీ. సో నెక్స్ట్ అవి కూడా వాష్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. మస్ట్ ఫస్ట్ అయితే మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని నెక్స్ట్ లాస్ట్కి అయితే పోపు అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. అలా పోపు గింజలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ పోపు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పోపు వచ్చిన తర్వాత నెక్స్ట్ మనమైతే వీటిలోకి నానబెట్టుకున్నాం కదా శనగపప్పు బఠానీలు అవి అయితే వేసుకోవాలి.
ఆయిల్లో అవి ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మీ ఇంట్లో ఎప్పుడైనా పిల్లలకు తినడానికి స్నాక్స్ లేనప్పుడు ఇలాంటి ఇలా శనగపప్పు నానబెట్టి ఒక నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ లేదా ఈవినింగ్ మనం ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి కొంచెం ఉప్పు కారం చల్లి ఇచ్చినామంటే స్నాక్స్ చాలా బాగుంటుంది. అలా కూడా చేసుకోండి. ఈ విధంగా నానబెట్టిన శనగపప్పుని బఠానీని ఆయిల్లో వేసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేయాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు మన పంటికి తగిలినప్పుడు టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా శనగపప్పు కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే ఉంచేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. కామన్గా మ్యాక్సిమం అందరూ చేస్తూ ఉంటారు, బట్ ఎవరి ప్రాసెస్ వాళ్ళది, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేస్తూ ఉంటారు. బట్ ఎవరి టేస్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. మ్యాక్సిమం మనకైతే శనగపప్పు బఠానీ అయితే ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ వీటిలోకి అయితే మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. నేను చెప్పినటువంటి ఈ ప్రాసెస్లో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ అంతేకాకుండా కర్రీ టేస్ట్ చూసారంటే రైస్ కన్నా ముందు కర్రీనే తింటారన్నమాట, అంత బాగుంటుంది. క్యాబేజ్ ఇష్టం లేని వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు, అలవాటు చేసుకుంటారు. ఈ టేస్ట్ని చూసి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తినడం అలవాటు చేసుకుంటారనమాట. సో ఈ విధంగా టమాటాలు కూడా వేసేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే కుక్ అవ్వనివ్వండి, ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనమైతే అప్పుడే దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కచ్చాపచ్చగా దంచి వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా కచ్చాపచ్చగా దంచి వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా వేసుకొని కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వండి. మనకి టమాటా ఉడికిందా లేదా అనేది తెలిసిపోతుంది ఏమంటే మనకి. చూసారు కదా, ఈ విధంగా మనం టమాటా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్యూ మినిట్స్ ఉంచిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసి మళ్ళీ ఒకసారి అయితే కలపండి. ఫ్రెండ్స్, చాలా వరకు అయితే వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎవరు కూడా హైప్ పాయింట్లు అయితే ఇవ్వట్లేరు. ప్లీజ్ ఆ హైప్ పాయింట్లు అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. చూసి వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా చూస్తే వాళ్ళకు నచ్చితే ఇంట్లో చేయడానికి అయితే ట్రై చేస్తారు కదా. So friends and family members కూడా వీడియో షేర్ చేయండి. ఈ విధంగా టమాటా కూడా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనము ఉడికించుకున్నటువంటి క్యాబేజీ కూడా వేసుకోవాలి. క్యాబేజీ వేసుకొని ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ వరకు అయితే కార చిల్లీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని బాగా మొత్తం కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ అయితే వేసేయండి. ధనియా పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసి, ఇంకా వాటర్ అవసరం ఉండదండి మనకి. ఇక్కడ వా వా టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి మనకు వాటర్ అవసరం ఏమి ఉండదు. అండ్ టమాటా క్యాబేజీ ఉడికిపోయి ఉంది కాబట్టి వాటర్ లేకుండానే మనం చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర కూడా వేసేయండి. చూసారు కదా, మనకి కర్రీ అనేది మ్యాక్సిమం రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర, ఇంట్లో పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలపండి. ఫ్రెండ్స్, నా ఛానల్కి అయితే వ్యూస్ తక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్, కొంచెం అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ యూస్ వీడియో అనేది షేర్ చేయండి. అంతేకాకుండా ఎవరు కూడా హైప్ పాయింట్లు అయితే ఇవ్వట్లేరండి, కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వండి. హైప్ పాయింట్లు ఇవ్వడం వల్ల యూజ్ ఏంటంటే ఈ వీడియో అనేది కొంత మరికొంతమందిని అయితే రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వగలరు చూసిన వాళ్ళు. చాలా బాగుంటుందండి మన ఛానల్లో రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి అన్నమాట. అండ్ తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. సో ఇది అనమాట మన ఛానల్లో cabbage curry. సో మీకు నచ్చిందని అని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానో వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. నేను పెట్టిన రెసిపీస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఇది అనమాట మన ఛానల్లో cabbage tomato curry. So thank you all of you, keep watching. Please support అయితే చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. వ్యూస్ అయితే చాలా తక్కువ.